మీరు మంచిగా ఉంటే, పద్ధతిగా ఉంటే, వ్యవహారంగా ఉంటే, మీరు చెప్పేది నిజాలైతే, సత్యాలైతే మీరు జైలుకు పోకూడదు. మీరు జైలుకు పోయారు, గుర్తుందా మీకు? గుర్తుందా?
లేదు, గుర్తులేదు.
జైలుకు పోలే, గుర్తుందా గుర్తులేదా?
అంటే మీరు అడిగే దాంట్లో ఎంత బలుపుగా అనిపిస్తుందంటే, గుర్తుందా గుర్తుందా మూడుసార్లు అందులో పొక్కలేలు పెట్టి వాసన చూసినట్టుగా అది అవి నాకు తెలిసి జైలుకు నేను వెళ్ళడం అనేది నాకు నేనుగా వెళ్తేనే వెళ్ళగలిగాను. నేను యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటే బెయిల్ తీసుకొని జైలుకే వెళ్లకుండా ఉండే మార్గం ఉన్నప్పటికీ అప్పుడున్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్లోని వ్యక్తులు, పార్టీలకు అతీతమైన వ్యక్తులు, మాలలు వేసుకొని నిజమైన భక్తులు, కొంతమంది చెడ్డ అలవాటు నుంచి బయటపడడానికి ఉండే భక్తులు, కొంతమంది కొన్ని సంవత్సరాలుగా అలవాటు పడ్డ భక్తులు అందరూ మాలలు వేసుకొని ఉన్నప్పుడు నన్ను బూచిగా చూపించి వాళ్ళందరినీ ఒక బీజేపీ పార్టీకి కార్యకర్తలుగా వాళ్ళ చేత ఉద్రేకానికి గురై రోడ్ల మీదకి వచ్చి స్వామి శరణం అనాల్సిన వాళ్ళు bairi naresh డౌన్ డౌన్ అంటూ, శాంతియుతంగా ఉండాల్సిన వాళ్ళు నా దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తూ ఒక వెయ్యి పదకొండు వందల స్టేషన్లో నాపై కేసులు పెట్టే స్థాయిలో సమాజాన్ని తగులబెడుతున్నప్పుడు నాకు తెలిసిన న్యాయ కోవిదులు, జస్టిస్లు, పోలీస్ అధికారులు, మీలాంటి జర్నలిస్టు మిత్రుల సలహా సూచన తీసుకొని ఇది బెయిలబుల్ కేసు, యాంటిసిపేటరబుల్ బెయిల్ తీసుకోవచ్చు, స్టేషన్ బెయిల్ తీసుకొని వెళ్ళొచ్చు అని అడిగినప్పుడు నరేష్ గారు, మీరెంత బయట ఉంటే బెయిల్ తీసుకొని దర్జాగా కాలరేజేసి ఉంటే ఈ ఈ సమస్యని ఇంకా రగిలించి రగిలించి కామన్ పీపుల్ని అన్ని పార్టీల్లో నుంచి మాలలేసుకున్న వాళ్ళని ఒక పార్టీకి కూడగట్టడానికి మీరు దోహదపడే ప్రమాదం ఉంది. వీళ్ళంత తొందరగా మీకు మీరుగా పోలీసులకి సరెండర్ అయ్యి మీరు మిమ్మల్ని మీరు జైల్లో పెట్టుకుంటే మీ పేరు చెప్పుకొని మత రాజకీయాలు చేసే దుర్మార్గులకి చెక్కు పెట్టినట్టు అవుతుంది అని ఒక నోబుల్ సూచన ఇవ్వడంతో పబ్లిక్ జీవితం రోడ్ల మీదకి వచ్చి డిస్టర్బ్ కావద్దని నాకు నేను యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోకుండా జైలు జీవితాన్ని గడిపాను. అది ఒక్కరోజు రెండు రోజులు ఏం కాదు, దాదాపు నలభై ఆరు రోజులు గడపడం వల్ల అది మర్చిపోలేని విషయం అనమాట. సో ఆ జైల్లో ఉన్నప్పుడు వేసిన శిక్ష వల్లే నాకు కళ్ళజోడు పెట్టే పరిస్థితి వచ్చింది. మర్చిపోయినా కళ్ళజోడు ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది.
ఏం జరిగింది జైల్లో? ఏం జరిగింది?
అంటే నన్ను ఒకే గదిలో ఎదురుగా ఎవరు కనిపించకుండా, నాతో ఎవరు అసోసియేట్ అవ్వకుండా, మామూలుగా అయితే సిక్స్ టు సిక్స్ ఖైదీలని బంధించినా కూడా బయటికి వదల, అందులోనే విత్ ఇన్ the ప్రైమసీస్లో వదులుతారు.
బయటకు వదులుతారు. అవును అవును,
అలా కాకుండా నన్ను పద్దెనిమిది పంతొమ్మిది రోజులు వేశారు.
సింగిల్ బ్యారెక్లో వేసారు.
దానివల్ల సన్ రైజ్ నా మీద డి విటమిన్ రాక కంటి చూపు మీద పడే ప్రభావం చాలా పడ్డాయి. అందుకే నేను నాకు జైలు జీవితం జైలు జీవితం అని అన్నప్పుడు అరే ఎందుకని ఒక బా గాయాన్ని గుచ్చి గుచ్చి ఉండాలి అనేది నా బాధ.
Okay right. Jail ఏం నేర్పించింది bairi naresh కన్నా అడిగితే?
చాలా ఛానళ్ళకి చెప్పాను, మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఏం చెప్తాం. జైలు ఏం చెప్పిందంటే సమాజంలో నమ్మకాలు ఉన్నాయి, సమాజంలో నమ్మకాలు ఉన్నాయి, అన్ని మతాల్లో భక్తులు ఉన్నారు. వాళ్ళంతా ఎమోషనల్గా ఉద్రేకంకు గురవుతారు. స్వార్థపరులు రెచ్చగొడితే వీళ్ళు రెచ్చిపోతారు. ఒక ఒక చెడ్డవాడు వాళ్ళందరినీ ఈజీగా తన వెనకాల, అంటే ఒక రేప్ చేసిన వాడు, ఒక దొంగతనం చేసిన వాడు, ఒక కబ్జా చేసిన వాడు, ఒక మోసం చేసిన వాడు, ఒక నీచుడు కూడా మతం పేరుతో జిందాబాద్ అనగానే మంచి వాళ్ళందరూ ఈ చెడ్డ వెనకాల జిందాబాద్ అనుకుంటూ వాళ్ళ వెనకాల వెళ్ళిపోయే వాతావరణం వచ్చింది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటివి రిపీట్ చేయొద్దు. ఒకసారి జరిగింది లేదా దాన్ని కుట్ర చేశారు, బాధపడ్డారు. నన్ను నమ్మిన నాలాంటి వాళ్ళు ఎంతోమంది పోలీస్ దెబ్బలు తిన్నారు, జైలు జీవితం గడిపారు, దాడులకు గురయ్యారు, అవమానాలకు గురయ్యారు. అలాగే నిజమైన భక్తులు ఎంతోమంది బాధపడ్డారు. వాళ్ళందరికీ అప్పుడు సారీ చెప్పి, ఇలా నేను సే సారీ చెప్పే పరిస్థితి మళ్ళీ రాకూడదు అని జైలు నుంచి వచ్చాక ఈ సంచి వేసుకున్నాను. ఈ ఇప్పుడు ఈ సంచి లేకుండా ఏదైనా వీడియో ఉంది అని అంటే అది పాత వీడియో అని అర్థం.
ఓకే.
సో ఈ సంచి వేసుకున్నప్పటి నుంచి నేను ఎవ్వరికి సారీ చెప్పేటువంటి బతుకులో లేను. మార్చుకున్నాను, మెరుగుపరుచుకున్నాను. నాలాంటి ఎంతోమందిని కూడగట్టాను.
ఈ ఇంటర్వ్యూ తర్వాత ఎవరికైనా సారీ చెప్పాల్సి వస్తే మీరు?
మా భార్యకి, మా భార్యకే చెప్తే ఇంకెవరికి చెప్పడానికి లేదు. ఎందుకనంటే నాకున్న విద్యార్హతలతో నేను చేస్తున్న పనులు కాకుండా ఇంకొంచెం పనుల మీద దృష్టి పెడితే నేను ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. లేదా ఆమెకు వచ్చే లక్ష పైగా వచ్చే ఆమె శాలరీని పొదుపుగా వాడినా మా పిల్లలకి బోల్డంత డబ్బును కూడగట్టవచ్చు. ఎక్కువ ఆమె డబ్బులు కానీ, నాకు వచ్చే డబ్బులు కానీ, కౌన్సిలింగ్ ద్వారా వచ్చిన డబ్బులు కానీ ఈ సంఘం కోసం ఖర్చు పెడుతున్నాను కాబట్టి ఆమె ఒక్కదానికే సారీ చెప్పాల్సి వస్తుంది.